అఖిల భారత ధర్మ ప్రచారక్ జగిత్యాలకు రాక. అఖిల భారత హనుమాన్ ధర్మ ప్రచారంలో భాగంగా అఖిల భారత హనుమాన్ ధర్మ ప్రచారక్ ముద్దునూరు గ్రామం, దుగ్గొండి మండలం, వరంగల్ జిల్లా వాసి గద్దెపాక శ్రీరాములు స్వామి దళిత పూజారి శనివారం జగిత్యాలకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని కలిశారు. ధర్మ ప్రచారంలో భాగంగా తాను గత 30 సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నానని, దీనిలో భాగంగా పలు దేవాలయాలు సందర్శిస్తూ ధర్మ ప్రచారం చేస్తున్నానని ఆయనే మీడియాకు తెలిపారు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని ఆయన నివాసంలో రాములు కలవగా స్వామిని శాల్వతో రాములు సత్కరించారు. ఈ సందర్భంగా రాములు స్వామి మాట్లాడుతూ కన్నప్ప, శబరి హిందూ ధర్మంలో ఎంతో ప్రసిద్ధి చెందినారని, ఇలాంటి గొప్ప హిందూ మతం ప్రతి ఒక్కరు పాటించదగిందని, శ్రీరాముడు ధర్మానికి ప్రతీక అని, రాముడు చూపిన ధర్మ మార్గంలో ప్రతి ఒక్కరు నడుచుకున్నట్లయితే సుఖ సంతోషాలతో ఉంటారని, ప్రతి ఒక్కరు ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించాలని ఆయన తెలిపారు. పాక రాములు స్వామి దళిత పూజారి జగిత్యాలకు రావడం జరిగింది. ఆయన ముఖ్య ఉద్దేశం ఏమిటి? అసలు ఈ దేవాలయాలు సందర్శిస్తూ రాష్ట్రం అంతా తిరుగుతున్నారు, దానికి కారణం ఏమిటి అని ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి రాములు స్వామి గారు, మీరు
జై శ్రీరామ్.
రాములు స్వామి గారు, మీరు అన్ని దేవాలయాలు తిరుగుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన దేవాలయాన్ని తిరుగుతున్నారు కదా, అసలు ముఖ్య ఉద్దేశం ఏమిటి? దేనికోసం అని తిరుగుతున్నారు మీరు ఈ విధంగా?
అయితే సమస్త మానవ జాతికి ఆదర్శ పురుషుడు శ్రీరాముడు. ఆ శ్రీరాముడే మొత్తం ధర్మం నిలబెట్టిన, ధర్మాన్ని నాలుగు పాదాలను నిలబెట్టిన రామచంద్రుడు. ఆ రామచంద్రుని పూజకు కొందరు అనర్హులై బయటి మతాలకు పోతూ ఉన్నారు. బయటి మతాలకు ఎందుకు గురించి పోతున్నారు వాళ్ళు? మన మతంలోనే శబరి, దమ్మక్క, కన్నప్ప వీళ్ళు గొప్ప, ప్రపంచ విశ్వంలోనే పెద్ద గొప్ప వాళ్ళు వీళ్ళు. శబరి ఫలములు తినబెట్టిన శబరిమాత, తాటిపండుతో నైవేద్యం పెట్టిన దమ్మక్క, కళ్ళు తీసి కన్ను పెట్టిన కన్నప్ప, వీళ్ళు గొప్ప వ్యక్తులు మన దగ్గరనే ఉన్నారు కదా. మనం బయట మతాలకు ఎందుకు పోవాలనేది నేను తిరిగి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ రాముని సేవకు రండి అనే ఒక నా ఉద్దేశంతో రాష్ట్రం మొత్తం నలుమూలన తిరిగి నేను చెప్తూ ఉన్నా. నేను రాముడు గొప్పవాడు, రాముడు ఆదర్శమూర్తి, మనం రాముని సేవకు రండి, మనం ఇతర మతాలకు ఎందుకు పోతాం మనం అని నేను తిరిగి చెప్తూ ఉన్నా. అందులో కారణం ఏంటంటే కొన్ని అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి. కొన్ని అంటరాని వాళ్ళని వాళ్ళు దూరం ఉంచుడు, వాడు చేసి వీడు చేసి జరుగుతుంది. అలాంటిది కాదు. ఎవరు జ్ఞాని అవుతారో వాళ్ళే దేవునికి పూజ చేయవచ్చు, వాళ్ళే దేవుని పూజించవచ్చు అని తిరిగి చెప్పుకుంటూ నేను 2021లో 2021లో ఆగస్టు 13వ తారీఖు పంచమి రోజు, శుక్రవారం రోజు జయశంకర్ జిల్లా భూపాలపల్లి మండలం ఆదావ్ నగర్ నుంచి స్టార్ట్ చేసిన 2023 నవంబర్ 30 వరకు 534 హోమాలు చేసినాయి. ఈ భూప్రపంచంలో ఇది మొదటిది కావచ్చు ఈ హోమం అని అనుకుంటున్నాను నేను. అందులో ఇప్పుడు ఏంటంటే ఒక గిరిజన మహిళ, ఇంకో గిరిజన మహిళ, అంటే ఒక ఆమె ఎరకలామె, ఒక ఆమె కోయామె, ఒక ఆయన చెంచాయనే, వీళ్ళు ముగ్గురు గిరిజనులే. వీళ్ళ ముగ్గురు పేరుతోటి జాతీయ గుర్తింపు కలిగించాలి. ఒక గిరిజన మహిళను రాష్ట్రపతి చేసినందుకు కేంద్ర గవర్నమెంట్కు నేను అభినందనలు తెలుపుకుంటూ, ఆ గిరిజన మహిళ ఆధీనంలోనే వీళ్లకు రాష్ట్రపతి ఒక గుర్తింపు కల్పించాలి. ఏ పూజారులకు ఎవరికి ఇచ్చినా వీరి పేరుతో అవార్డు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ తిరుగుతూ ఉన్నా నేను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. దుగ్గొండి మండలం ముద్దునూరు గ్రామం.
చెప్పండి.
దుగ్గొండి మండలం ముద్దునూరు గ్రామం. శ్రీ రామాంజనేయ దాస్ అంటారు నా పేరు, గాదపాక రాములు స్వామి. నేను ఎస్సీ మాదిగ. నేను 30 సంవత్సరాల నుంచి శ్రీరాముని భక్తి ప్రచారం చేస్తున్నాను. నేను ఇప్పటి వరకు 14 సార్ల మౌన దీక్షలు పట్టినే. 20 సంవత్సరాలు భద్రాచలానికి రైలు మార్గం కావాలనేది 20 సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉన్నా. మొన్న జూన్లో కేంద్ర గవర్నమెంట్ దంతెవాడ నుండి భద్రాచలం వరకు రైలు మార్గాన్ని 182 కిలోమీటర్ల పొడుగు 3600 కోట్ల రూపాయలతోటి ఫండ్స్ రిలీజ్ చేసి పచ్చ జెండా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండ్రు. అది నా జన్మ ధన్యమైంది. 2014లో మౌన దీక్ష పట్టినా నేను, పెద్ద గొప్ప మౌన దీక్ష ఆ రోజే ఎంపీటీ జెడ్పీటీసీ ఎలక్షన్. ఆ రోజు నవమి రోజు ఎన్నికలు ఒకరోజు వాయిదా వేయాలనేది 11 రోజులు మౌన దీక్ష పెట్టినాయి. ఎక్కడ? భద్రాచలంలో. 11, 9 రోజులు అయిపోయిన తర్వాత అప్పుడు నా మౌనానికి రామచంద్రుడు వరమిచ్చిండు. 8వ తారీఖుది 11వ తారీఖు డేట్ చేంజ్ చేసిండు. అప్పుడే నన్ను రాముడు ఒక గొప్పవానిగా తయారు చేసిండు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.